Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. శ్రీ తిరుమల శెట్టి వెంకయ్య గారు అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సేవకులు. చిట్టేపల్లి వీరి స్వగ్రామం. వీరు వ్యవసాయం చేస్తూ ఉండేవారు. వెంకయ్య గారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సేవించుకునేటప్పుడు ఎక్కువగా తులసమ్మ గారితోనూ ఇంకా ఇతర సేవకులతో కలిసి పనిచేస్తూ ఉండేవారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గర ఉండేవారు కాదు. ఒకరోజు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వెంకయ్య గారితో ఇలా అన్నారు, మొదటి కయ్య కూడా కొంచెం చూసుకోవయ్యా అన్నారు. ఇక్కడ కయ్య అంటే వ్యవసాయం చేస్తున్న భూమిలో కొంత భాగం. మొదటి కయ్య అంటే వ్యవసాయం చేస్తున్న భూమిలో మొదటి భాగం. వ్యవసాయం చేసేటప్పుడు నీటిపారుదల విషయంలో, విత్తనం వేసేటప్పుడు, భూమిని దున్నేటప్పుడు మొదలగు కార్యక్రమంలో మొదటి భాగాన్ని దిద్దుకున్న తర్వాత మిగిలిన పంట భూమికి వెళ్తారు. దీనిని ఆద్యము లేక బిగినింగ్ అని చెప్పవచ్చు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గర ఉన్న సేవకులు శ్రీ రోసిరెడ్డి గారు, బరిగెల నాగయ్య గారు, మల్లిక వెంకయ్య గారు, మాతాజీ తులసమ్మ, సాధుమాత వక్కెమ్మ గారు మొదలగు వారంతా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సేవించుకుంటూ వచ్చారు. గుండానికి కట్టెలు తేవడం, వచ్చిన అతిథులకు భోజన ఏర్పాట్లు చేయడం మొదలగునవన్నీ స్వామివారి సేవలే. కానీ ఈ సేవల్లో పాల్గొనేటప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి ప్రత్యక్ష సన్నిధి లభించదు. శ్రీ ప్రత్యక్ష స్వామివారి ప్రత్యక్ష సన్నిధి లభించే సేవలు స్వామివారి పాదాలు ఎవరు తాకకుండా చూసుకోవడం, స్వామివారి యోగ నిద్రలో ఉన్నప్పుడు వచ్చిన ఆర్తులు ఎవరు స్వామివారిని డిస్టర్బ్ చేయకుండా చూసుకోవడం, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు తమ అవసరం కోసం పిలుస్తారేమో అని ఎదురు చూడటం మొదలగు మొదలగు సేవలు శ్రీ స్వామివారి ప్రత్యక్ష సన్నిధి ప్రసాదించేవి. ఈ సందర్భంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు వీరిని ఆ సేవలలో ప్రత్యక్ష సన్నిధి ప్రసాదించే సేవల్లో పాల్గొ పాల్గొనమని చెబుతూ తనని భగవాన్ వెంకయ్య స్వామి వారు తనని తాను మొదటి కయ్యగా పోల్చుకొని అతనికి అర్థమయ్యే రీతిలో వివరించి చెప్పారు. ఒకరోజు నాగయ్య మొదటి పూజారిగా ఉంటాడు, నీవు రెండవ పూజారిగా ఉండయ్యా అని అన్నారు భగవాన్ వెంకయ్య స్వామి వారి వీరికి. కాలాంతరంలో వీరు బరిగెల నాగయ్య గారు పూజారిగా ఉన్నప్పుడు వారికి సహాయకుడుగా ఉండేవారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరికి సూచించిన ఇంకొక విషయం ఇలా ఉంది. చిట్టేపల్లిలో ఉన్న వీరి బంధువులు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆరాధన టైంలో ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. తరచూ స్వామివారిని సేవించుకోరు. కానీ వారు సిరి సంపదలతో సుఖముగా ఉన్నారు. ఇదే విషయాన్ని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరితో ఇలా చెప్పారు. అయ్యా, మీ వాళ్ళు నన్ను వదలినా నేను వాళ్ళని వదలనులేయ అని అన్నారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు.